Hi friends, welcome to Mahi vlogs channel. ఈరోజు వీడియోలో పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణంలోని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారి వివిధ సేవా కార్యక్రమములలో భాగంగా వేసవిలో బాటసారుల దాహార్తి తీర్చేందుకు చలివేంద్రం ఏర్పాటు చేసి నాణ్యమైన మజ్జిగను అందిస్తూ వారికి ఎండవేడి నుండి ఉపశమనం కలిగిస్తున్నారు. వారికి మనమందరం అభినందనలు తెలియజేద్దాం.
ఆధ్వర్యంలో మానవతా స్వచ్ఛంద సంస్థ ద్వారా చలివేంద్ర కేంద్రం ఏర్పాటుతో పాటుగా ఈరోజు స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే ఉన్నారో వారికి దాదాపు 25 గొడుగులు అందించడంతో పాటుగా పేద విద్యార్థులకు 10,000 రూపాయలు, 16,000 రూపాయలు స్కాలర్షిప్లు, ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ముఖ్యంగా ఉత్తమ సమాజ నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో, సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మానవతా స్వచ్ఛంద సంస్థ అనేక సేవా కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. నెలకి దాదాపు 75,000 రూపాయలు ఈరోజు మన తణుకుపట్నంలోనే సేవా కార్యక్రమాల ద్వారా అందించడం జరుగుతుంది. దీనికి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మన తణుకు శాఖ అధ్యక్షురాలు శ్రీమతి శారద గారికి, అదేవిధంగా పెద్దలు రాంబాబు గారికి, ఇతర మిగిలిన పెద్దలకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు వేసవి ఎండ కూడా బాగా పెరుగుతుంది. ఇటువంటి సందర్భంలో పలు సేవా సంస్థలు ఈరోజు చలివేంద్ర కేంద్రాలను ఏర్పాటు చేయడానికి ముందుకు రావడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఇక్కడ మన మానవత ద్వారా సుజాత్ గారి ఆధ్వర్యంలో ఈ మజ్జిగ చలివేంద్ర కేంద్రాన్ని ఏర్పరచుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా వేసవి దాహార్తిని తీర్చే విధంగా ఈరోజు ఎంతోమంది బాటసారులు తణుకు పట్టణం వస్తూ ఉంటారు, అనేక మంది పబ్లిక్ వస్తూ ఉంటారు. వారందరికీ కూడా ఎండ నుంచి కొంత ఉపశమనం కలిగించే విధంగా వీరి చేయూతను అందించి వారికి ఈరోజు దాహార్తిని తీర్చే విధంగా ముందుకు రావడం చాలా సంతోషమని ఈ సందర్భంగా.